ప్రభుత్వం నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టిందని, ప్రతి నియోజకవర్గ స్థాయిలో నిర్వహిస్తున్న జాబ్ మేళాలను యువత సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. ప్రతి నియోజకవర్గంలోని యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేలా రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ మరియు డిఆర్డబ్ల్యూ డిగ్రీ కళాశాలలో గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ఆధ్వర్యంలో గురువారం జాబ్ మేళా నిర్వహించారు. గూడూరు నియోజకవర్గంలోని దువ్వూరు రమణమ్మ మహిళా కళాశాలలో జరిగిన జాబ్ మేళా కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా తిరుపతి జిల్లా collector doctor S Venkateshwar, Gudur M L A Pasam Sunil Kumar, Gudur sub collector Raghavendra Meena job మేళాను జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించారు. ఈ సందర్భంగా తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ నియోజకవర్గ స్థాయిలో నిర్వహిస్తున్న జాబ్ మేళాను యువతి యువకులు సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వం నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టిందని, అందులో భాగంగానే ప్రతి నియోజకవర్గంలో మూడు నెలలకు ఒకసారి జాబ్ మేళా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ముఖ్యమంత్రి తెలిపారని, అందులో భాగంగా తిరుపతి జిల్లాకు సంబంధించి రానున్న ఐదు సంవత్సరాలలో రెండు లక్షల ఉద్యోగ అవకాశాలు ఇప్పించే విధంగా చర్యలు తీసుకుంటున్నామని, ఇప్పటి వరకు తిరుపతి జిల్లాలో సుమారుగా పదహారు వేల ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగిందని తెలిపారు. ఇతర జిల్లా కంటే తిరుపతి జిల్లాలో ప్రఖ్యాతి చెందిన పరిశ్రమలు ఎక్కువగా ఉన్నాయని, ప్రతి యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశాలు మెండుగా ఉన్నాయని తెలిపారు. నెల్లూరు, తిరుపతి, చెన్నై ఈ సమీప ప్రాంతాలలోని ఎక్కువ పరిశ్రమలు నెలకొని ఉన్నాయని, గూడూరుకు దగ్గరగానే కృష్ణపట్నం పోర్టుకి అనుసంధానంగా పదకొండు వేల ఎకరాలు గుర్తించామని తెలిపారు. అక్కడ పదహైదు వందల కోట్లతో పరిశ్రమలకు సంబంధించిన ప్రధానమంత్రి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని, అక్కడ కూడా పరిశ్రమలు నెలకొనే అవకాశం ఉందని, దాని ద్వారా ఉద్యోగ అవకాశాలు రావడానికి అవకాశం ఉంటుందని తెలిపారు. క్రీసిటీ ద్వారా కూడా ఉపాధి కల్పించడం జరుగుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ కూడా ప్రభుత్వ ఉద్యోగాల వైపు ఎక్కువ సమయాన్ని కేటాయిస్తున్నారని, ప్రైవేటు పరంగా అవకాశాలు వస్తే తప్పనిసరిగా అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ ప్రభుత్వం తాము అధికారంలోకి రాగానే రాష్ట్రంలోని నిరుద్యోగ యువతి యువకులకు ప్రభుత్వ, ప్రైవేటు పరంగా ఇరవై లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ తెలిపారని, అందులో భాగంగా నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ కల్పనలో భాగంగా ప్రతి నియోజకవర్గంలో ప్రతి మూడు నెలలకు ఒకసారి జాబ్ మేళాను నిర్వహించి వివిధ కంపెనీలలో ఉద్యోగాలను కల్పించడం జరుగుతుందని అన్నారు. గతంలో కూడా మన నియోజకవర్గంలో జాబ్ మేళాను నిర్వహించి సుమారు నాలుగు వందల మందికి ఉపాధి కల్పించడం జరిగిందని తెలిపారు. ఈ రోజు జరుగుతున్న జాబ్ మేళా నందు పద్దెనిమిది కంపెనీలు పాల్గొంటున్నాయని, దీని ద్వారా ఆరు వందల మందికి ఉపాధి కలగనున్నదని తెలిపారు. ఈ జాబ్ మేళాలో ఐదవ తరగతి నుండి ఎంబీఏ వరకు చదువుకున్న వారికి వివిధ కంపెనీలలో ఉద్యోగాలకు అవకాశం కల్పించడం జరుగుతుందని తెలిపారు. ఇందులో ఎంపికైన వారికి పదమూడు వేల నుంచి ఇరవై వేల వరకు జీతం ఇవ్వడం జరుగుతుందని అన్నారు.
ఎస్సీ, ఎస్టీ యువతీ యువకులకు కూడా ప్రత్యేకంగా జాబ్ మేళాను నిర్వహిస్తే ఉపయోగకరంగా ఉంటుందని తెలిపారని, అందుకు కూడా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. నిరుద్యోగ యువతీ యువకులు ప్రతి మూడు నెలలకు ఒకసారి జరుగుతున్న జాబ్ మేళాలో పాల్గొని ఉద్యోగ అవకాశాలు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ జాబ్ మేళాలో సెలెక్ట్ అయిన విద్యార్థులకు ఆఫర్ లెటర్స్ ఇచ్చారు. కాగా ఈ జాబ్ మేళాకు పదహారు బహుళ జాతీయ కంపెనీలు జాబ్ మేళాకు హాజరు కాగా నాలుగు వందల పద్నాలుగు మంది రెండు వందల డెబ్బై ఎనిమిది మంది వివిధ కంపెనీలకు సెలెక్ట్ అయ్యారని, నలభై నాలుగు మందికి షార్ట్ లిస్ట్ ఇచ్చామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా నైపుణ్యాభివృద్ధి అధికారి are Lokanatham, Gudur D R W degree కళాశాల కరస్పాండెంట్ మరియు secretary doctor K Moharmani, treasurer Vidyasagar, principal Hanumantharao, M P D O Madhusudan Rao, D S P Geethakumari, Gudur municipal commissioner Venkateswarlu, ప్రజాప్రతినిధులు మరియు ఏపీ ఎస్ఎస్డిసి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గంలోని గూడూరులో మనకి దువ్వూరు రవణమ్మ ఉమెన్స్ కాలేజ్లో ఈరోజు డిస్ట్రిక్ట్ స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళ తరపున జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. ఈ జాబ్ మేళా మనము గౌరవ గూడూరు శాసనసభ్యులు శ్రీ సునీల్ గారి శ్రీ సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరిగింది. మనందరికీ తెలిసిందే, ప్రభుత్వం యువతకి పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు కల్పించమని ఒక ప్రత్యేక కార్యాచరణ ఏర్పాటు చేసుకుంది. దాంట్లో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యో ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా చర్యలు తీసుకోమని అన్ జిల్లా యంత్రాంగానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చున్నారు. దాంట్లో భాగంగానే మనం ప్రతి మూడు నెలలకు ఒకసారి జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల పరిధిలో మనం ఈ జాబ్ మేళాస్ నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా తిరుపతి జిల్లాలో మనకి ఎంతో అనువైనటువంటి ఇండస్ట్రియల్ అట్మాస్ఫియర్ ఉంది కాబట్టి, ఎన్నో ఇండస్ట్రీస్ ఇక్కడ ఏర్పాటు అయి ఉన్నాయి కాబట్టి, అండ్ మరీ ముఖ్యంగా కొత్తవి కూడా చాలా రాబోతున్నాయి. ఇప్పుడు మనం చూసుకున్నట్టుంటే శ్రీ సిటీ సుమారుగా పదివేల ఎకరాల్లో ఉంది. అదేవిధంగా ఇక్కడ గూడూరులో Krishnapatnam industrial smart city, Kris city కూడా సుమారుగా పది పదకొండు వేల ఎకరాల్లో రాబోతుంది. ఆల్రెడీ గౌరవ ప్రధానమంత్రి కూడా జనవరి మాసంలో పనులన్నిటి కూడా శంకుస్థాపన చేశారు ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి. నాయుడుపేట ఇండస్ట్రియల్ పార్క్ ఉంది, మాంబట్టు ఇండస్ట్రియల్ పార్క్ ఉంది, ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్ ఉంది. ఇట్లా చూసుకున్నట్టయితే మనకి జిల్లాలో ఇండస్ట్రీస్కి అదేవిధంగా అన్ని కంపెనీస్ కూడా ఎంతో అనువైనటువంటి వాతావరణం ఉంది. దీన్ని ఇక్కడ ఉన్నటువంటి యువతకి టైఅప్ చేసే విధంగా ఒకటి స్కిల్ డెవలప్మెంటు, ఇండస్ట్రీకి డిమాండ్ కావాల్సినటువంటి ఉద్యోగ ఉద్యోగాలు ఏంటి, వాళ్ళకు కావాల్సినటువంటి దీన్ని బట్టి మనం పిల్లలకు కూడా అలాంటి కోర్సెస్ని మనం స్కిల్ డెవలప్మెంట్ ద్వారా చేస్తూ వాళ్ళని ప్లేస్మెంట్స్ ఇప్పించడం అనేది ముఖ్య మనం దీనిగా చేస్తున్నాము. దాంట్లో భాగంగా భాగంగానే ఈరోజు గూడూరులో కూడా సుమారుగా ఏడు వందల యాభై మంది వే ఏడు వందల యాభై మంది పిల్లలు సో అగైన్స్ట్ సిక్స్ హండ్రెడ్ వేకెన్సీస్కి వచ్చున్నారు. వాళ్ళందరినీ కూడా ప్లేస్మెంట్స్ ఈరోజు మనం చేసుకోవడం జరుగుతుంది. ఇది గౌరవ ఎమ్మెల్యే గారు పర్సనల్ ఇంట్రెస్ట్తో ప్రతి మూడు నెలలకు ఒకసారి, అది కాకుండా ప్రతి నెలకు కూడా మళ్ళీ సపరేట్ జాబ్ మేళా మనకి గూడూరు నియోజకవర్గంలో ఇది ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. Thank you.
దాదాపు డిఎస్సి కింద పదహారు వేల టీచర్ ఉద్యోగాల్ని ఇటీవలే భర్తీ చేసేటువంటి కార్యక్రమం మొదలుపెట్టారు. ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే దాని ప్రకారంగా ఎక్కడైతే నిరుద్యోగ యువతి యువకులు ఉంటారో వాళ్ళందరికీ కూడా వివిధ కంపెనీలో ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతో మూడు నెలలకు ఒకసారి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. గతంలో కూడా ఇక్కడ డిఆర్డబ్ల్యూ కళాశాల యజమాని యొక్క సహాయ సహకారాలతో గతంలో కూడా ఇక్కడ జాబ్ మేళా పెట్టాం. దాదాపు మూడు వందల నాలుగు వందల జాబ్స్ ఇక్కడ మనం ఇవ్వడం జరిగింది ఆ రోజు. ఈరోజు దాదాపు పద్దెనిమిది కంపెనీలు ఇక్కడికి వచ్చాయి. దాదాపు ఆరు వందల జాబ్స్ ఈరోజు ఇక్కడ వేకెన్సీలుగా ఉన్నాయి. ముఖ్యంగా మీరందరూ కూడా ఖచ్చితంగా చేరండి. చేరకుండా ఊరికే వచ్చినట్టు చేస్తే రాబోయే రోజుల్లో కూడా చాలా ఇబ్బందికరమైన వాతావరణం. ఎందుకంటే మీరందరూ వచ్చారంటే ఉద్యోగం మీకు ఎంత అవసరం ఒకసారి ఆలోచించుకోమని చెప్పి కూడా తెలియజేస్తున్నా. అలాగే స్టార్టింగ్ పదమూడు వేల నుంచి ఇరవై వేల వరకు ఈ యొక్క జాబ్ మేళాలో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళందరికీ కూడా జీతం ఇస్తారు. అట్లాగే ముఖ్యంగా ఐదో క్లాస్ నుంచి డిగ్రీ, ఎంబీఏ, ఎంసీఏ చేసిన వాళ్ళకి ఈ జాబ్ మేళాలో ఉద్యోగాలు ఇస్తారని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లాగే మా గౌరవ కలెక్టర్ గారు ఒక మంచి అభిప్రాయం ఇప్పుడే చెప్పారు. త్వరలో ఓన్లీ ఎస్సీ విద్యార్థి విద్యార్థులకు జాబ్ మేళా నిర్వహించాలని చెప్పారు. మనస్ఫూర్తిగా మా కలెక్టర్ గారిని అభినందిస్తున్నాం. ఒక మంచి కార్యక్రమం అదని చెప్పి తెలియజేస్తున్నా. కాబట్టి మీ అందరికి కూడా ఆల్ the best తెలియజేస్తూ మళ్ళీ మూడు నెలల కల్లా మళ్ళీ ఇంకో జాబ్ మేళాలో పోయినసారి కన్నా ఈసారి నిరుద్యోగులు చాలామంది ఎక్కువ వచ్చారు. చాలా సంతోషంగా ఉంది. అట్లాగే రాబోయే రోజుల్లో కూడా ఏదైతే లోకేష్ బాబు గారి లక్ష్యం, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి ఎన్డీఏ గవర్నమెంట్ యొక్క లక్ష్యం ఇరవై లక్షల ఉద్యోగాలు ఈ ఐదు సంవత్సరాలు ఇవ్వాలనే లక్ష్యంగా పెట్టుకున్న దాంట్లో భాగంగానే ఈరోజు ఈ జాబ్ మేళా అని చెప్పి మరొకసారి మీకు గుర్తు చేస్తున్నా. ఏదో.